అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ అమీన్, అమ్మా బాద్. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. ఈరోజు మేము రెండు విషయాల గురించి తెలుసుకుందాం. మొదటిగా, ఉపవాసానికి బదులు ఫిద్యా చెల్లింపు. వృద్ధాప్యం మరీ ఎక్కువైన స్త్రీ పురుషులు, కోలుకోలేని వ్యాధిగ్రస్తులు ఉపవాసం విధి నుండి మినహాయింపు ఉంది. ఇలాంటి వారు ఉపవాసానికి బదులు తప్పనిసరిగా ఫిదియా ఇవ్వాలి. అంటే ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఒక నిరుపేదకు కడుపు నిండా అన్నం పెట్టాలి. ఇది ఉపవాసానికి బదులు ఫిదియా చెల్లింపు. ఇక రెండో విషయాన్ని పరిశీలిస్తే, భంగమైన ఉపవాసాలకు తిరిగి పాటించడం. ప్రయాణికులు, వ్యాధిగ్రస్తులు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, రక్తస్రావం పుట్టి రక్తస్రావానికి లోనైన స్త్రీలు ఉపవాసం పాటించకున్నా పర్వాలేదు. వారు రమదాన్ ఉపవాసాలు తరువాత ఆయా ఉపవాసాలను ఖజా చేసుకోవాలి. రమదాన్కు సంబంధించిన ఖజా ఉపవాసాలను నిరంతరాయంగా పాటించని అవసరం లేదు. దీని గురించి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు. ఖజా ఉపవాసాలను నిరంతరంగా పాటించవచ్చు లేదా అప్పుడప్పుడైనా పాటించవచ్చు. ఈ విషయాలతో నా మాటలు ముగిస్తున్నాను. చివరికి అల్లాహ్ తాలాతో దువా, అల్లాహ్ మనందరికీ ఇస్లాంను అర్థం చేసుకొని అనుసరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం. జజాకల్లాహు ఖైర్.